ఈ యొక్క ఎడ్ల యజమానులను సత్కరించవలసిందిగా ఉదయం బాలంకరెడ్డి గారిని, చల్లారామిరెడ్డి గారు, ఉదయం శివారెడ్డి గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. రామిరెడ్డి కృష్ణారెడ్డి గారు.
అన్న నా క్రాస్ సైడ్ అన్న.
మన జిల్లెల నాగిరెడ్డి గారికి వీర అభిమానులైన బ్రెజిల్ దేశం నుంచి.
జిల్లాల నాగిరెడ్డి గారికి వీర అభిమానులైన వీళ్ళు బ్రెజిల్ దేశం నుంచి వచ్చి ఇక్కడ సన్మానం చేశారు వీళ్ళకి.
గౌరవనీయులు పెద్దలు జిల్లా గ్రామ వాస్తవ్యులు గొటికే నాగిరెడ్డి గారు ఈ యొక్క ఒంగోలు జాతి పెద్దలాగుడు కార్యక్రమంలో మోస్ట్ సీనియర్ డ్రైవర్ అని గొటికే నాగిరెడ్డి గారు నర్వ గ్రామానికి ఖచ్చితంగా పోటీకి రావడం జరుగుతుంది.
జిల్లేల నాగిరెడ్డి గారి వీర అభిమానులైన బ్రెజిల్ దేశం నుంచి వచ్చారన్న వీళ్ళు ఈ పందెం వీక్షించడానికి. వీరైనా వీరిద్దరైనా బ్రెజిల్ దేశం నుంచి వచ్చినారు.
ఎవరు వచ్చినా రాకపోయినా గొటికే నాగిరెడ్డి గారి జత ప్రతి సంవత్సరం పోటీకి ఇచ్చేస్తున్నారు. వారికి నర్వ గ్రామ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అవునా ఖాళీ చేయండి అయ్యా. ఎద్దుల వెనకబడి ఉండే వాళ్ళందరూ బయటకు పోవాలి. ఎద్దుల
యొక్క సీనియర్ విభాగములో మంచి కాంపిటీషన్ జత డ్రాలో మూడవ నెంబరుగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో గొట్టికే దినేష్ రెడ్డి గారు, జస్మిత్ రెడ్డి గారు, జిల్లెల గ్రామ వాస్తవ్యులు, గోస్వాడి మండలము నంద్యాల జిల్లా వారి జత మూడవ నెంబరుగా పోటీలో ఉన్నాయి.
బయటకు పోవాలి ఇద్దరు. నిలబడద్దు. అవునా? రెండే.
డ్రాలో నాలుగవ నెంబరుగా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, కుంకురమంది గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు నాలుగవ నెంబర్ వారు బయలుదేరి రావాలి, ఆలస్యం చేయరాదు. నాలుగవ నెంబర్ వారు ఆలస్యం చేయరాదు, సహకరించాలన్నా. ఆహాహా!
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో గొట్టికే దినేష్ రెడ్డి గారు, జస్మిత్ రెడ్డి గారు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 56 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో కేవలం 4 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. 4 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. రావాలా రైతు సోదరులారా? ఆహాహా! మొదటి బహుమతిగా ఒక కట్ట అనుకుంటున్నారా? కాదు. రెండు కట్టలు అనుకుంటున్నారా? కాదు. కన్ని విని ఎరగని రీతిలో మొదటి బహుమతిగా 11 కట్టలు. మరి యొక్క నర్వా గ్రామం అంటే ఆశామాష కాదు. మొదటి బహుమతిగా అంబటి రాంభూపాల్ రెడ్డి గారి 11 కట్టలు. మరి ఒక కట్ట కాదు, రెండు కట్టలు కాదు, అక్షరాల కని విని ఎరగని రీతిలో 1,11,111 రూపాయలు. మరి అంబటి రాంభూపాల్ రెడ్డి గారి 11 కట్టలు. మరి ఆహాహాహాహా! రావాలా విజిల్స్, కేకలు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 18 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మీ జత రెండవ రౌండ్లో 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. గౌరవ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో గొట్టికే దినేష్ రెడ్డి గారు, హర్షిత్ రెడ్డి గారు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహా!
ఆహా, రావాలా రైతు సోదరులారా, గట్టిగా స్పందన, విజిల్స్, కేకలు. ఆహాహా! అదే విధంగానే ఈ యొక్క నరవ గ్రామంలో నిర్వహించినటువంటి యొక్క బండలాగుడు పోటీలకు చుట్టుపక్కల గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, నరవ గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, పిల్లలు, పెద్దలు, అక్క చెల్లెళ్ళు వచ్చి యొక్క కార్యక్రమాన్ని తిలకించడానికి రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ఆహ్వానిస్తున్నాము.
అన్నా
ఆహాహాహా! ఆహా! ఆహాహాహాహా! ఆహా! కేకా!
ఫ్రెండ్స్, మీరు వీడియో
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహాహా! రావాలా రైతు సోదరులారా?
అన్న, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి కామెంట్ చేయండి.
డ్రాలో నాలుగవ నెంబర్ గా మంచి కాంపిటీషన్ జత, కాంపిటీషన్ లోనే హెవీ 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 కాంపిటీషన్ జత అండి. డ్రాలో నాలుగవ నెంబర్ గా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమందిని గ్రామ వాస్తవులు, మండలం సిరివెల్ల, జిల్లా నంద్యాల జిల్లా వారు నాలుగవ నెంబర్ గా బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఆహాహాహా! ఆహా!
అన్న, అదేవిధంగా గొట్టికే నాగిరెడ్డి గారి
నరవ గ్రామంలో అతనే చింతపండు రేగాల మరి. మొదటి బహుమతిగా 1,11,111 రూపాయలు మరి, 11 కట్టలు మరి. ఏ జత యజమాని కైవసం చేసుకుంటాయో వేచి చూడాలి మరి. ఆహాహాహాహా! కేక!
అన్న గొటికే నాగిరెడ్డి గారి పెద్దాయన గురించి మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలపండి అన్న. ప్రతి ఒక్కరూ. వారు మహానంది పుణ్యక్షేత్రాన 5 మొదటి బహుమతులు కైవసం చేసుకున్నారన్న 2002 నుంచి 2007 వరకు. మీ అభిప్రాయం కామెంట్స్లలో తెలపండి. అదేవిధంగా మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో ప్రతి ఒక్కరు ఊరి పేరు కామెంట్ చేయండి అన్న.
పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 34 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 34 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అదే విధంగానే ఈ యొక్క కార్యక్రమానికి కూడా లైవ్ అనేది ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ యొక్క కార్యక్రమానికి మన బంధుమిత్రులు కానీ స్నేహితులు కానీ రాకపోయింటే తెలియజేయండి. వారికి యూట్యూబ్లోకి వెళ్ళాలా, యూట్యూబ్లోకి వెళ్ళి Hari Ongole bulls, DNK Ongole bulls, DMK Ongole bulls, DNR Ongole bulls అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ లో చూడవచ్చు. మరి Hari Ongole bulls, DMK Ongole bulls, DNR Ongole bulls కూడా ఆ యొక్క 3 ఛానల్స్ కూడా లైవ్ ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వేగాన్ని పెంచాలి మిత్రమా, గేరు మార్చాలా, ఎక్స్టెండ్ తొక్కాలా.
అన్నా అన్నా చెప్పన్నా, స్టార్ట్ అయిందన్నా వీడియో. అయిపోయిందన్న, రెండో జత జిల్లాల నాగిరెడ్డి గారు. లేదన్న, నాలుగన్న. ఇప్పుడు 4, ఉదయం సాయంత్రం 5. 3 వరకు.
ఆ! ఆ! జరుగుతుందన్న 10 నిమిషాలు జరుగుతుంది. ఆ! అయిపోయింది. ఆ! ఉన్నా ఉన్నా. హుహు. సరే సరే. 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 గొట్టికే నాగిరెడ్డి గారి పెద్దాయన గురించి మీ అభిప్రాయాలు ఈ వీడియో కింద కామెంట్స్‌లో తెలపండన్న ప్రతి ఒక్కరూ.
హలో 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 బాబు ఎలక్ట్రీషియన్, ఏమి ఎట్లా నిద్రపోతున్నావు ఏమయ్యా? దాను 4వ నెంబర్గా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, కుంభరమాంజనేయ గ్రామం, శ్రీవెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలా? 4వ నెంబర్ వాళ్ళు ఆలస్యం చేయాలని సహకరించారా? ఆహాహాహాహాహా. మొదటి బహుమతిగా 11 పిండు కట్టలు. మరి పోరాటం చేయాలా? ఒక కట్ట కాదు, రెండు కట్టలు కాదు, మరి 11 పిండు కట్టలు. గౌరవ అంబటి రాంభూపాల్ రెడ్డి గారి కట్టలు. మరి 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 26 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి 6వ రౌండ్లో 26 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 26 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇప్పుడు వెళ్ళే రౌండ్ 7వ రౌండ్. ఆహాహాహా! పుష్ప! ఆహా! ఆహాహాహాహా! రావాలా కేకలు, విజిల్స్, స్పందన. ఆహా! ఆహాహాహాహా! ఆహా! కేక! రావాలా రైతు సోదరులారా, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భక్తులారా, రావాలా మనకి ఒకసారి గట్టిగా స్పందన, విజిల్స్, కేకలు. 100 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి 7వ రౌండ్లో 36 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 7వ రౌండ్లో 36 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా ఇటు పుట్టింటికి రావాలా, తిరగాల, అత్తారింటికి వెళ్ళాలా, తిరగాల. 289 అడుగులు మాత్రమే మరి టార్గెట్ మరి.
ఫ్రెండ్స్,
ఆహాహాహా!
మనం
అవకాశం ఉంది డ్రైవర్ గారు. ఒక కట్ట కాదు, రెండు కట్టలు కాదు, మరి ఈవేళ నరవ గ్రామంలో 11 పిన్ను కట్టలు మరి ఏ బహుమతిని సాధిస్తాయో మన అందరం వేచి చూడాలి మరి. ఆహాహాహా! రావాలా
ఫ్రెండ్స్, మనందరికీ ఎంతో ఇష్టమైన గొటిక నాగిరెడ్డి గారు ఈ వయసులో కూడా రథసారథి వహిస్తున్నారండి. వారి గురించి మీ అభిప్రాయం కామెంట్స్లలో తెలపండి. అదేవిధంగా వీడియో క్వాలిటీ ఎలా ఉందో చెప్పండి అన్న అందరూ.
ఆహాహాహాహా. కేక! మైలేజ్ పెంచాలి మిత్రమా, గేరు మార్చాలా, ఎక్సిలేటర్ తొక్కాలా. ఆహాహాహాహా. గేరు మార్చాలా మిత్రమా, ఆషామాష కాదు. 11 11 పిండ కట్టలు. ఆహాహాహా. ఆహా. సమయము మీకు 5 నిమిషాలు. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి 8వ రౌండ్లో కేవలం 6 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. 6 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా అటు అత్తారింటికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 289 అడుగుల దూరాన్ని లాగినట్లయితే అంబటి రాంభూపాల్ రెడ్డి గారు మరి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఆహాహా. సమయం 4 నిమిషాలు. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 289 అడుగుల దూరాన్ని లాగితే మీ బాపట్ల జిల్లా నుంచి నంద్యాల జిల్లాలోకి అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తారు. మరి 11 కట్టల్లో 13వ రౌండ్లు పూర్తి చేసుకుంటే కన్సలేషన్ బహుమతి కింద గౌరవ ఈదుల రవికుమార్ రెడ్డి గారు మరియు ఈదుల పాండురంగారెడ్డి గారు ఆధ్వర్యంలో 4,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. మరి ఆహాహా.
సమయము మీకు 3 నిమిషాలు. అవకాశం ఉంది డ్రైవర్ గారు, పోరాటం చేయాలా? ఆహాహా! అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 289 అడుగుల దూరాన్ని లాగితే 11 కట్టలు ట్రాన్స్ఫర్ చేస్తారు. మరి 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 22 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత ఈ రౌండ్లో 200 సమయం 2 నిమిషాలు, 2 నిమిషాల సమయము. ఈ రౌండ్లో 289 అడుగుల దూరాన్ని లాగితే గౌరవ అంబటి రామ్ గోపాల్ రెడ్డి గారు బాపట్ల జిల్లా నుంచి నంద్యాల జిల్లాకు ట్రాన్స్ఫర్ చేస్తారు. మరి అయితే గట్టి సొమ్మ కాదో నేను చెప్పలేను, వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ఆహాహాహాహా! రావాలా విజిల్స్, కేకలు. ఆహా! రావాలా రైతు సోదరులారా, ఒకసారి గట్టిగా కేకలేస్తే ఆటోమేటిక్ గా చివరికి వెళ్ళిపోతాయి. మరి రావాలా విజిల్స్, కేకలు. ఆహాహా! కేక! అన్న కర్ర తీసుకున్నా. సమయము మీకు నిమిషం. కర్ర తీసుకున్నా. ఇంకా రావాలా? ఆహాహాహాహా! ఇంకా రావాలా? సమయము 40 సెకండ్లు.
అన్నా అన్నా అన్నా
సమయము 30 సెకండ్లు. ఆహాహాహా! సమయం 20 సెకండ్లు. 10 సెకండ్లు. 5.
సమయం పూర్తయినది.
రైతు సోదరులందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
వారు మూడవ నెంబర్గా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో కొట్టిక దినేష్ రెడ్డి గారు, జస్వంత్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారికి కేటాయించిన 25 నిమిషాల కాల వ్యవధిలో 2845 అడుగుల 7 దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.